అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ ఈరోజు ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడున కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ని ప్రవేశపెట్టారు. కానీ ఇది పూర్తి స్థాయి బడ్జెట్గా ఈరోజు మళ్ళీ ప్రవేశపెట్టారు. ఒక రకంగా ఈ బడ్జెట్లో వివిధ రంగాలకి గతం కంటే కేటాయింపులు కొంత పెరిగినాయి. మొత్తంగా బడ్జెట్ పరిమాణం కూడా గత ప్రభుత్వాలతో పోల్చినప్పుడు పెరిగింది. అయితే ఏ రంగాలకి ఎంత పెరిగింది, ఆయా రంగాల్లో ఉండేటువంటి ప్రజలు, ఆ ప్రజలతో పనిచేస్తున్నటువంటి సంఘాలు ఆశించినంత పెరిగిందా లేదా, ఇదంతా కూడా ఆయా రంగాల మీద లోతైన విశ్లేషణ చేస్తే మనకి స్పష్టమైనటువంటి విషయాలు బయటకు వస్తాయి. ముఖ్యంగా విద్యారంగానికి సంబంధించి పదిహేను శాతం బడ్జెట్లో మేము నిధులు కేటాయిస్తామని ప్రభుత్వమే చెప్పింది. ఉపాధ్యాయ సంఘాలు లేదా ఇతర విద్యారంగంలో పనిచేసేటువంటి సంఘాలు కూడా కనీసం పదిహేను శాతం అయితే కేటాయించాలి అనేటువంటిది కోరినాయి. కానీ ఆచరణలో ఇవాళ ఏడు పాయింట్ రెండు ఐదు శాతం మాత్రమే విద్యారంగానికి బడ్జెట్ కేటాయించారు. అట్లా చాలా ముఖ్యమైనటువంటి రంగాలకి ఆయా రంగాల ప్రజలు కానీ, ఆయా రంగాల్లో పనిచేస్తున్నటువంటి సంఘాలు కానీ ఆశించినటువంటి కేటాయింపులు అయితే రాలేదు. కాకపోతే కీలకమైనటువంటి వ్యవసాయ రంగానికి మొదటి నుంచి కూడా ఏదైతే ప్రభుత్వం ఈసారి ఎన్నికల మేనిఫెస్టోలో హామీలు ఇచ్చి ఆ హామీలను అమలు చేయడానికి బడ్జెట్ కేటాయింపులు కూడా చేస్తామని చెప్తూ వచ్చిందో ఆ మేరకు వ్యవసాయ రంగంలో ఈసారి కొంత భిన్నమైనటువంటి బడ్జెట్ పెట్టారు. ముఖ్యంగా వ్యవసాయ రంగానికి సంబంధించిన వివిధ పథకాలకు కావచ్చు, విద్యుత్ సబ్సిడీ కావచ్చు, నీటిపారుదల ప్రాజెక్టులకు కావచ్చు, ఇవన్నిటినీ కలిపితే సుమారుగా డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల్ని మేము వ్యవసాయ రంగ అభివృద్ధికి ఖర్చు పెడుతున్నామని వాళ్ళ ప్రభుత్వం చెప్పుకుంది. ఇది ఒక రకంగా గత పదేళ్ల బడ్జెట్లతో పోల్చినప్పుడు ఖచ్చితంగా ఒక ముందడుగుగానే చెప్పొచ్చు. అంటే ఇంత విస్తృతమైనటువంటి బడ్జెట్ ఇంతకుముందు వ్యవసాయ రంగంలో ఖర్చు చేయబడలేదు. అదే సందర్భంలో వ్యవసాయ రంగంలో అమలు చేస్తామన్నటువంటి వివిధ పథకాలు, వాటి విధి విధానాలు ఇంకా ఫైనల్ కాలేదు. ఉదాహరణకి రైతు భరోసా ఎంతమందికి ఇస్తారు, ఎన్ని ఎకరాలకు ఇస్తారు అనేటువంటిది స్పష్టంగా తెలియదు. కౌలు రైతుల గుర్తింపు ఏ మేరకు చేస్తారు, ఎంతమంది కౌలు రైతులకు ఇస్తారు, ఎంతమంది భూ యజమానులకు ఇస్తారు అనేటువంటిది కూడా స్పష్టత లేదు. అదేవిధంగా ఐదు ఎకరాలకు ఇస్తారా, పది ఎకరాలకు ఇస్తారా, పది ఎకరాల పైన ఉన్న వాళ్ళకి అసలు పూర్తిగా కట్ చేస్తారా అనేటువంటిది కూడా స్పష్టంగా తెలియదు. అందుకని రైతు భరోసా విధి విధానాలు తెలియదు కనుక ఇప్పుడు కేటాయించినటువంటి బడ్జెట్లో ఎంతమంది రైతులు కవర్ అవుతారు, ఎంతమంది ఎంత విస్తీర్ణంలో భూమి కవర్ అవుతుంది అనేటువంటిది మనం స్పష్టంగా చెప్పలేం. కానీ గతం కంటే దాని విషయంలో రైతు భరోసా విషయంలో కూడా రైతు బంధు పథకాన్ని రైతు భరోసాగా మార్చారు. ఆ దానికి బడ్జెట్ కేటాయింపులు కూడా కొంత పెరిగినాయి. ఇది ఆ రైతు భరోసా విధి విధానాల మీద కూడా ఈ అసెంబ్లీ సమావేశాల్లో చర్చ జరిగి అక్కడ విధి విధానాలు పూర్తయిన తర్వాత ఎంత విస్తీర్ణం భూమికి ఎంతమంది రైతులకి ఈ బడ్జెట్ ఉపయోగించబడుతుంది, అప్పుడు ఆ బడ్జెట్ నిజంగా సరిపోతుందా లేదా, ఆ బడ్జెట్ సరిపోకపోతే మరి ఈ ఖరీఫ్ రబీ సీజన్లకు రావాల్సినటువంటి రైతు భరోసాని ఎట్లా చెల్లిస్తారు అనేటువంటిది ఒక పెద్ద ప్రశ్నగా మన ముందుకు వస్తుంది. ఎందుకంటే ఈ ఆర్థిక సంవత్సరంలో పోయిన రబీకి సంబంధించినటువంటి రైతు బంధు చెల్లించింది గవర్నమెంట్, అట్లాగే రుణమాఫీ కూడా చేస్తున్నది, అట్లాగే ఇప్పుడు మళ్ళీ ఖరీఫ్కి సంబంధించినటువంటి రైతు భరోసా కూడా చెల్లిస్తున్నది. అందుకని రబీకి సంబంధించి ఏమైనా ఈ విధి విధానాలు వచ్చిన తర్వాత వచ్చే ఆర్థిక సంవత్సరం బడ్జెట్లో వచ్చే రబీకి సంబంధించినటువంటి నిధులు పెట్టుకుంటారా అనేటువంటి అనుమానం అయితే కదు కలుగుతున్నది. ఎందుకంటే ఇప్పుడు పెట్టినటువంటి డబ్బులు పూర్తి స్థాయిలో పాత పద్ధతుల్లో రైతులందరికీ రైతు భరోసా అందించడానికి అయితే సరిపోవు, పూర్తి స్థాయి విస్తీర్ణానికి కూడా రైతు భరోసా అందించడానికి సరిపోవు అనేటువంటిది ఇప్పుడున్న అంకెలను బట్టి కనపడుతుంది. అట్లాగే రైతు బీమా పథకానికి కూడా నిధుల కేటాయింపు పెరిగింది. రైతు బీమా పథకాన్ని కూడా భూమి లేనటువంటి కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి కూడా విస్తరిస్తామనేటువంటిది ఇంతకుముందే ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది. గత సంవత్సరం కంటే బడ్జెట్ పెంచి కేటాయించారు. దీనికి కారణం భూమి లేని కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి కూడా రైతు భరోసా పథకాన్ని వర్తింపజేస్తామనేది కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. అయితే ఎంతమంది కౌలు రైతుల్ని గుర్తిస్తారు, ఎంతమంది కౌలు వ్యవసాయ కూలీలకి రైతు భరోసా పథకంలోకి తెస్తారు అనేటువంటిది స్పష్టత లేదు. కాబట్టి ఈ కేటాయించినటువంటి బడ్జెట్ ఇప్పుడు ఈ బడ్జెట్లో ఎంతమందికి వర్తిస్తుంది అనేటువంటిది ఇప్పుడే స్పష్టంగా చెప్పలేము. వాస్తవానికి బడ్జెట్ ప్రవేశపెట్టే ముందే ఆ చర్చ కూడా ముగిసి రైతు భరోసాకి కానీ రైతు బీమాకి కానీ లబ్ధిదారులకు మార్గదర్శకాలు వచ్చుంటే ఈ బడ్జెట్ విశ్లేషణ ఇంకా కొంత తేలిగ్గా ఉండేది. అవి రాలేదు కనుక ఇప్పుడున్నటువంటి అంకెల ప్రకారం చూస్తే పూర్తి స్థాయిలో రైతుల రైతు కూలీలకు కానీ, భూమి లేని కౌలు రైతులకు కానీ, రైతులకు కానీ ఇప్పుడు కొత్తగా పెరిగినటువంటి రైతులను కూడా దృష్టిలో పెట్టుకున్నప్పుడు అందరికీ రైతు బీమా వర్తించడానికైతే ఈ డబ్బులు సరిపోవు. కానీ మార్గదర్శకాలు ఎట్లా వస్తాయి అనే దాన్ని బట్టి ఈ డబ్బులు ఎంతమందికి వస్తాయి అనేటువంటిది స్పష్టత వస్తుంది. అట్లాగే పంటలకు బోనస్ విషయంలో కూడా సుమారుగా పద్దెనిమిది వందల కోట్ల రూపాయలని ఈ ప్రభుత్వం పెట్టుకున్నది. పద్దెనిమిది వందల కోట్ల రూపాయలంటే సుమారుగా సన్నధాన్యానికి టన్నుకి ఐదు వేల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కాబట్టి ఈ డబ్బుల్ని కనుక మనం విభజించి చూస్తే సుమారుగా ఒక ముప్పై ఐదు ముప్పై ఆరు లక్షల టన్నులు ధాన్యానికి అవసరం అయ్యేటువంటి డబ్బులుగా ప్రభుత్వం బడ్జెట్లో పెట్టుకుంది. రాష్ట్రంలో రేషన్ కార్డుల మీద బియ్యం ఇవ్వడానికి కానీ, మధ్యాహ్న భోజన పథకానికి కానీ స్కూల్స్లో, లేకపోతే సంక్షేమ హాస్టల్స్కి కానీ వీటికి ఇవ్వడానికి సన్న బియ్యం ఏమి ఇస్తాం అనేటువంటిది ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చింది కనుక ఆ మేరకు సేకరించడానికి కావలసినటువంటి డబ్బులు పెట్టుకున్నట్టుగా బడ్జెట్లో కనిపించింది. అందుకని పూర్తిగా తన వరకు కావలసిన వరకే సేకరించుకొని ప్రభుత్వం ఊరుకోగలుగుతుందా అనేటువంటి ప్రశ్న రేపు ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంఎస్పి ఇరవై మూడు వందలు ఉంది, బోనస్తో ఇరవై ఎనిమిది వందల రూపాయలు పెట్టి ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. మరి రా బయట మార్కెట్లో వ్యాపారులు కూడా క్వింటాల్కి ఇరవై ఎనిమిది వందల రూపాయలు ధాన్యానికి ఇచ్చి కొనుగోలు చేస్తారా అనేదే ప్రశ్న. అట్లా కొనుగోలు చేస్తే మిగతా ధాన్యానికి కూడా రైతులు సంతోషంగా అమ్ముకోగలుగుతారు ఇతర వ్యాపారులకి. అట్లా కాకుండా వ్యాపారులు కనుక అంత రేటు పెట్టడానికి ముందుకు రాకపోతే ప్రభుత్వం దగ్గరకే మిగిలిన ధాన్యం పండించిన రైతులు కూడా వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వమే కొనాల్సి వస్తే ఈ బడ్జెట్లో కేటాయించినటువంటి నిధులు అయితే సరిపోవు. అందుకని సగం ధాన్యాన్ని ప్రభుత్వమే రాష్ట్రంలో పండేటువంటి దాన్ని ప్రభుత్వం కొనడానికి ముందుకు వస్తే మిగతా ధాన్యాన్ని వ్యాపారులు ఖచ్చితంగా బయట మార్కెట్ అవసరాల కోసం కొంటారనేటువంటిది మనం ఆశించవచ్చు. ఇంత పోటీ ప్రభుత్వమే ధర పెంచి కొంటున్నది కనుక వ్యాపారులు కూడా ధర పెంచే అవకాశం ఉంది. అందుకని ఈ మూడు పథకాలకు సంబంధించి ముఖ్యంగా రైతు భరోసా కావచ్చు, లేదా పంటలకు బోనస్ విషయంలో కావచ్చు, రైతు బీమా విషయంలో కావచ్చు, ఇప్పటికైతే నిధులు కేటాయించు గత సంవత్సరాల కంటే పెరిగింది. ఒక పాజిటివ్ అంశం ఏంటంటే ఈసారి రై కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకు కూడా ఈ నిధుల్లో తప్పకుండా కొంత భాగం వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అయితే ఎన్ని ఎన్ని కుటుంబాలు లబ్ధి పొందుతాయి అనేటువంటిది మార్గదర్శకాలు వచ్చినాక తెలుస్తుంది. వ్యవసాయ కూలీలకు రైతు భరోసా విషయంలో కూడా ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామనేటువంటిది ప్రకటించారు. దాని ప్రకారం కొంత నిధులను అయితే దీంట్లో పెట్టుకున్నారు. కానీ ఎన్ని కుటుంబాలకు వస్తుందా అనేటువంటిది ఆ నిధులు మార్గదర్శకాలు వచ్చినాక తెలుస్తుంది. అట్లాగే రెండు వేల ఇరవై నుంచి రాష్ట్రంలో పంటల బీమా పథకాలు అమలు కావట్లేదు, పూర్తిగా ఆగిపోయినాయి. రైతులు ప్రకృతి వైపరీత్యాలకు తీవ్రంగా నష్టపోయారు, అయినా వాళ్ళకి ఏ సహాయం అందలేదు. కానీ ఈసారి ఈ ప్రభుత్వం ఈ సీజన్ నుంచే పంటల బీమా పథకాన్ని అమలు చేస్తామనేటువంటి చెప్పింది. దానికోసం దాదాపు తొమ్మిది వందల కోట్ల రూపాయలు, తొమ్మిది వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఇవాళ బడ్జెట్లో కూడా కేటాయించుకున్నది. అయితే పూర్తి స్థాయిలో అన్ని రకాల పంటల్ని, మొత్తం విస్తీర్ణాన్ని బీమా పథకంలోకి తీసుకురావడానికి అయితే ఈ డబ్బులు సరిపోవు. ఎందుకంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో ఒకవేళ వంద రూపాయలు మనకుంటే ముప్పై రూపాయలు మాత్రమే కేంద్రం ప్రీమియం చెల్లిస్తుంది, మిగతా డెబ్బై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఒక వెయ్యి రూపాయలు ఎకరానికి కాడికి లెక్కేసుకున్నా కూడా ఒక కోటి ఎకరాలకి అనుకుంటే దాని ప్రకారం కావలసినటువంటి నిధులు బడ్జెట్లో పెట్టుకోవాల్సి ఉంటుంది. దాని ప్రకారం అయితే ఈ డబ్బులు సరిపోవు, ఖచ్చితంగా ఇంకా ఎక్కువ నిధులు కావాల్సి ఉంటాయి. కానీ గత ప్రభుత్వాల బడ్జెట్ కేటాయింపులతో పోల్చినప్పుడు, గత మూడేళ్ల అనుభవాల్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు పంటల బీమా పథకం కోసం తొమ్మిది వందల ఎనభై కోట్లు కేటాయించడం అనేటువంటిది ఒక పాజిటివ్ అడుగుగానే మనం చూడాలి. ఎక్కువ విస్తీర్ణాన్ని, ఎక్కువ రైతుల్ని తీసుకురావడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టడం అనేది మనం కోరదాం. అట్లాగే విత్తన పథకానికి సంబంధించి కూడా పూర్తిగా ఆగిపోయినటువంటి స్థితి ఉంది రాష్ట్రంలో. రైతు బంధు వచ్చిన తర్వాత దాదాపు విత్తన సబ్సిడీ పథకాలు కూడా పూర్తిగా కుంటుపడుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈసారి విత్తన పథకానికి అది కేంద్ర ప్రభుత్వ నిధులు కొంత కావచ్చు, లేదా రాష్ట్రంలో బడ్జెట్లో కేటాయింపులు కావచ్చు, సుమారుగా నూట ఇరవై ఆరు కోట్లు విత్తన సబ్సిడీ పథకాలకు కేటాయించారు. ఇది కూడా పూర్తి విత్తన సబ్సిడీ అవసరాలను అయితే రాష్ట్ర రైతులకు తీర్చదు. కానీ గత ప్రభుత్వాల పూర్తిగా ఎత్తేసిన దాంతో పోల్చినప్పుడు ఎంతో కొంత నిధులతో మళ్ళీ పథకాన్ని ప్రారంభించినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. అట్లాగే మైక్రో ఇరిగేషన్కి సంబంధించి కూడా దాదాపు రెండు వేల పద్దెనిమిది తర్వాత క్రమంగా పూర్తిగా ఆగిపోయింది, అసలు నిధుల కేటాయింపు జరగట్లేదు రైతు బంధు పేరుతో. కానీ ఈసారి బడ్జెట్లో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ పథకం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం పథకం కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కోసం పెట్టినటువంటిది మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది కూడా ఒక పాజిటివ్ అడుగుగానే చూడొచ్చు. అయితే పూర్తి స్థాయిలో వచ్చినటువంటి దరఖాస్తులు రైతులందరికీ, ఉద్యాన పంటలు పండించే రైతులందరూ మైక్రో ఇరిగేషన్కి వస్తే మాత్రం, దరఖాస్తులు వస్తే మాత్రం ఈ డబ్బులు సరిపోవు. తప్పకుండా కొద్దిమంది రైతులకే ఉపయోగపడతాయి. మిగతా వాళ్ళకి ప్రభుత్వం ఈ వాళ్ళని కూడా కవర్ చేయడానికి ప్రయత్నాలు చేయాల్సి ఉంటుంది. అట్లాగే రైతు వేదికలకు కూడా ఈసారి దాదాపు నలభై మూడు కోట్ల రూపాయలని కేటాయించారు. ఎందుకంటే రైతు నేస్తం పేరుతో అక్కడ రైతుల సమావేశాలు రెగ్యులర్గా చేయడము, యూనివర్సిటీ సైంటిస్టులతో వాళ్ళకి తరగతులు చెప్పడం, సలహాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంది కనుక గతంలో ఇది పన్నెండు కోట్లు ఉండేది నిర్వహణ కోసం రైతు వేదికలకి, ఈసారి నలభై మూడు కోట్లు దాదాపు కేటాయించారు. అట్లాగే వ్యవసాయ యాంత్రీకరణ మీద కూడా కొద్దిగా ప్రారంభమైంది. అంటే పూర్తి స్థాయిలో గత ప్రభుత్వం మూడు వందల డెబ్బై ఏడు కోట్లు కేటాయించింది, కానీ రూపాయి కూడా ఖర్చు చేయలేదు దాని కింద. ఈసారి ఈ ప్రభుత్వం దాదాపు ఇరవై ఐదు కోట్లు మాత్రమే ప్రగతి పద్దు కింద యాంత్రీకరణ కోసం కేటాయించింది. కానీ కొంతైనా దానికి సంబంధించిన పనులు మొదలవుతాయని అనుకోవచ్చు. కానీ రైతుల అవసరాలకు తీర్చే విధంగా మాత్రం యాంత్రీకరణకు సంబంధించినటువంటి నిధులు లేవు. ఆయిల్ పామ్కి సంబంధించి ప్రత్యేకంగా దాదాపు నిధులు కేటాయించుకున్నారు. దాదాపు రెండు వందల యాభై కోట్ల వరకు ఈ కేంద్రం కానీ రాష్ట్రం కానీ నిధుల్లో డబ్బులు పెట్టారు. రైతు భరోసా మన ఆయిల్ పామ్ సాగు కూడా ఈ సంవత్సరం దాదాపు ప్రభుత్వం చెప్పినటువంటి లెక్క ప్రకారము ఆయిల్ పామ్ విస్తీర్ణం లక్ష్యం డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు రిజిస్ట్రేషన్ కోసం చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు ఇరవై మూడు వేల నూట ముప్పై ఒక్క ఎకరాలకు మాత్రమే అనుమతించారు. అంటే దాదాపు ఒక లక్ష ఎకరాల వరకు ఆయిల్ పామ్ని విస్తరణ తీసుకెళ్లాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనగా ఉంది. వాస్తవానికి చాలా జిల్లాలలో ఆయిల్ పాము సాగుకి అనువైనటువంటి వాతావరణ పరిస్థితులు అయితే ఉండవు. కానీ ప్రభుత్వం కారణం ఏదైనా ఆయిల్ పాముని ఈ రాష్ట్రంలో విస్తరిస్తూ ఉంది. సబ్సిడీ కోసం కూడా నిధులు పెట్టుకుంది. ఆచరణలో ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత పెరుగుతున్నటువంటి ఎండలు కావచ్చు, లేదా ఉష్ణోగ్రతలు కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు నీటిపారుదలలో కూడా వస్తున్నటువంటి మార్పులు, చాలా ఎక్కువ నీళ్లు అవసరమైనటువంటి పంటలకి నీళ్లు అందుబాటులోకి వస్తాయా, ఎండాకాలంలో ఈ మొక్కల్ని కాపాడుకోగలుగుతామా అనేటువంటి విషయాల మీద ఆయిల్ పామ్ విస్తీర్ణం అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఇప్పటికైతే బడ్జెట్లో ఈసారి ఒక రెండు వందల యాభై కోట్ల వరకు కేంద్ర రాష్ట్ర పథకాల పథకాల నుంచి ఆయిల్ పామ్ కోసం కూడా పెట్టారు. అయితే యూనివర్సిటీలకు సంబంధించినంత వరకు జీతాలకు తప్ప పెద్ద పరిశోధనలకి విద్య మీద అయితే ఎక్కువ డబ్బులు కేటాయించలేదు. ఎందుకంటే యూనివర్సిటీలన్నీ ఇప్పటికే దాదాపు కుంటుతున్నటువంటి దశలో ఉన్నాయి. పరిశోధనలు చాలా కాలం క్రితమే ఆగిపోయినాయి. అక్కడ పరిశోధనలు ఏవి రైతుల పొలాల్లోకి రావట్లేదు. గత ప్రభుత్వం రైతు బంధు పేరుతో నిధుల కేటాయింపు అంతా చేసిన తర్వాత యూనివర్సిటీల మీద చాలా తక్కువ దృష్టి పెట్టింది. నిధుల కేటాయింపు కూడా తగ్గింది. అక్కడ కేవలం ఉద్యోగుల జీతాలకి, ప్రొఫెసర్ల జీతాలకి, సైంటిస్టుల జీతాలకు మాత్రమే నిధులు వెళుతున్నాయి. కానీ నిజమైనటువంటి పరిశోధనలకు కానీ విద్యా ప్రమాణాలు పెంచడానికి కానీ నిధులు కేటాయించలేదు. ఈసారి కూడా ఈ ప్రభుత్వం కూడా యూనివర్సిటీ విద్య విషయంలో కావచ్చు, పరిశోధనల విషయంలో కావచ్చు నిధులు పెద్దగా కేటాయించలేదు. మొత్తంగా చూసినప్పుడు వ్యవసాయ రంగానికి సంబంధించినంత వరకు ఈసారి ఒక పెద్ద ఎత్తున బడ్జెట్ అందుబాటులోకి వచ్చిందనేటువంటిది నిజం. ఖచ్చితంగా రైతు రుణమాఫీ కావచ్చు, రైతు భరోసా ఎకరానికి పదిహేను వేలు సహాయం కావచ్చు, పంటల బీమా పథకం కావచ్చు, రైతు బీమాలోకి వ్యవసాయ కూలీల్ని, కౌలు రైతుల్ని కూడా యాడ్ చేయడం కావచ్చు, వ్యవసాయ విత్తన సబ్సిడీ పథకాల కోసం, యాంత్రీకరణ పథకాల కోసం నిధులు కే కొంతైనా కేటాయించడం కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా పాజిటివ్ ముందడుగులుగా చూడొచ్చు. అయితే ప్రభుత్వం ఈ నిధుల్లో ఎంత సమయానికి విడుదల చేస్తుంది, ఎంత మళ్ళీ ఈ నిధుల్లో నిధుల కొరత పేరుతో పూర్తిగా ఆపేస్తుంది అనేటువంటిది ఆచరణలో చూడాలి. గత ప్రభుత్వాలు కూడా బడ్జెట్ కేటాయించిన తర్వాత సంవత్సరం ఆఖరికి లెక్కలు చూస్తే దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఖర్చు చేయనటువంటి బడ్జెట్లే అనేకం. ఈసారి బడ్జెట్ కేటాయింపులు భారీగా ఉన్నాయి. కానీ ఆచరణలో ఇది ఖర్చు చేస్తారా, రైతులకు నిజంగా ఉపయోగపడతాయా ఈ బడ్జెట్ అనేటువంటిది వచ్చే సంవత్సరం మాత్రమే తేలుతుంది. ఇప్పటికైతే గత ప్రభుత్వానికి భిన్నంగా వ్యవసాయ కూలీల్ని, సన్న చిన్నకారు రైతులకి, కౌలు రైతులకి ఉపయోగపడేటువంటి కొన్ని పథకాలని ముందుకు తీసుకురావడము, నిధుల కేటాయింపు పెరగడము అనేటువంటిది స్వాగతిస్తున్నాం.